నెల్లూరులోని వైఎస్ఆర్ CONGRESS పార్టీ జిల్లా ఆఫీసుకు కూడా వెళ్లేందుకు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అనుమతి లేదని నిరాకరిస్తున్న పోలీసులు. పోలీసుల దౌర్జన్యాలు నశించాలని కార్యకర్తల నినాదాలు, పోలీసుల అకృత్యాలు నశించాలని కూటమి ప్రభుత్వం కనుసన్నల్లో పోలీసులు పనిచేస్తున్నారని నినాదాలు.
జై జగన్, జై జగన్, జై జగన్.
విపరీతమైన క్రౌడ్ ఉంది, దయచేసి అక్కడికి వెళ్తానికి లేదు. ఆడ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగేటట్టు మాకు సమాచారం ఉంది కాబట్టి దయచేసి వెళ్ళొద్దు సార్.
సార్. మేమేమంటామంటే మీరు కావలికి వెళ్ళడానికి ఆపుతామంటున్నారు, దానికి సంబంధించి నోటీస్ ఇస్తున్నారు. సరే, మేము దానికి ఆపుతాం కాబట్టి మా జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. అంటే ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది అని చెప్పి మేము మొత్తం చర్చించుకునే దానికన్నా మీరు అన్నది కావలికి వెళ్ళకూడదు అంటున్నారు కాబట్టి మేము
వైఎస్ఆర్ CONGRESS పార్టీ నాయకుల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఉన్నారు. మా మీదకి డుమ్మి కేసులు పెడతా ఉన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇరవై మూడు మంది మీద కేసులు పెట్టారు. మీరు ఏం సార్ ఇది, ఇంటికాడ ఇంత ఆపేస్తున్నారు, అసలు ఏంది ఇది? పోలీసులు పోలీసులు ఉండేది సార్ లాండ్ అండ్ ఆర్డర్ కాపాడటానికి, correct. At the same time sir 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 at the at the same time sir, అదే sir, at the at the at the same time sir, Telugu Desam party కాదు సార్ పోలీసులు ఉండేది, తెలుగు అన్ని పార్టీలకు ఉండాలి.
law and order కాపాడటానికి ఆగండి, లా అండ్ ఆర్డర్ కాపాడటానికే ఉంది. జరగకూడదనే వచ్చింది, అది ఆ ప్రాబ్లం జరగకూడదనే వచ్చింది ప్రాబ్లం. అది బాబు బాబు ప్రాబ్లం జరగకూడదనే ఆడ గ్యాదరింగ్ అయ్యి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మీరు వెళ్ళటానికైతే లేదు అక్కడికి.
పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పడానికి కూడా మీకు
అట్లా అట్లా కాదు సార్, అది కాదు అంటలేదు. మాకు కావాలి వెళ్తారని సమాచారం ఉంది.
టోటల్గా మీరు ఏమంటారు సార్? మేము అసలు ఇంట్లో నుంచి బయట కూడా వెళ్ళకూడదు అంటారా?
మీరు ఈరోజు ఆ కార్యక్రమాన్ని విరమించుకోవాలి అక్కడికి.
ఆ కార్యక్రమాన్ని తీసేయాలి సార్. మా జిల్లా పార్టీ ఆఫీస్ దగ్గరికి పోవడానికి కూడా మీరు ఆపడానికి మీకు ఎక్కడ రైట్ ఉందని అంటారు సార్?
దాని గురించి కాదు సార్, మాకు అక్కడ గ్యాదరింగ్ అయ్యి అనవసరమైన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అవుతే మిగతా మీరు.
సార్, కావలికి మధ్య కావలిక మధ్యలో ఏడు చెక్ పోస్టులు పెట్టినారు సార్ సుమారుగా. అంటే ఎవరు కూడా కావలికి పోయేదానికి చాలా నిర్బంధం చేశారు సార్. ప్రజాస్వామ్యంలో ఉంది, మేము దాని గురించి కూడా కాదు. ఫస్ట్ మేము ఏంటంటే జిల్లా పార్టీ.